సత్య, ఈ స్వల్ప విషయానికి ఎంత పట్టుదలయ్యేలా, ఇంత తర్కమేలా ప్రేయసి?
ఇది స్వల్ప విషయమా?
అవును సత్య. ఎన్నడు వేడరాని,
ఎన్నడు వేడరాని?
ఎన్నడు వేడరాని వనజేక్షణ రుక్మిణి వచ్చి నిన్నును నన్నును నిన్నును నన్నును నేడు పుట్టిన దినంబని ఎంతయు ప్రేమతోడా మృష్టాన్నముల అరగింప. సత్య, మృష్టాన్నముల అరగింప స్వగృహమునకు దయచేయ వేడుచో కన్నడ సేయము నెదవు, కన్నడ సేయము నెదవు కంజదళాక్షి. కంజదళాక్షి. ఇదేటి న్యాయమే? ఆ ఎన్నడు వేడరాని. నీవెప్పుడు నువ్వు వైదర్భి శుద్ధాంతములు చూడలేదు కదా? ఎప్పుడు నువ్వు వైదర్భి శుద్ధాంతములు చూడలేదు కదా?
అయితే
ఆ నేడు చూచదువుగా నా వెంట రమ్ము.
ఆహా, అబ్బా, నిజముగా అంత అందముగా ఉండునా?
నీ అంత అవును సత్య, నీ అంతఃపురమునకును దానికి నీ గల తారతమ్యత ఎరుకపడును.
ఆహా,
రమ్ము పోదము.
అవును,
ఈ ఒక్కసారి రమ్ము సత్య, రమ్ము.
నీ ఇచ్చకములు నాకడ ఆడకుడు. మీకిష్టమున్న పండు మధ్య నాకేలా.
ఓహో, శృతి మించి రాగమనపడుచున్నదే. వసంతగా ఇటు రావయ్యా.
అవును మిత్రమా,
ఈ విషయంలో నీ అభిప్రాయం ఏమి?
ఈ విషయంలో మనకేముంది మిత్రమా? ఓహో, పాపాలకల్లా భైరవుండు నేను ఒకడున్నానని ఈ విషయం నా మెడక చుట్ట ప్రయత్నించుతుంటే కాబోలు.